Audio Jungle. Audio Jungle.
Vijayawada parliament సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను. మరి మా మంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామదాస్ అథవాలే, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాస్ అథవాలే గారు 25 పార్లమెంటు స్థానాల్లో ఒక్కటే విజయవాడ పార్లమెంటు స్థానానికి Republic Party of India Athawale నుంచి నేను ఒక్కనే పోటీ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా పోటీ చేసి ప్రచార తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వారి యొక్క తెలివితేటలు యొక్క రాష్ట్రానికి అవసరమై ఉన్నదని చెప్పి మా కేంద్ర మంత్రి గారు మోడీ గారితో మాట్లాడి తర్వాత మమ్మల్ని విత్డ్రా చేయటం అంటే జరిగింది. మరి దాన్ని కూడా కేంద్ర మంత్రి గారు విజయవాడ ఐలాపురం హోటల్లో వచ్చి మరి రెండు రోజులు ఉండి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తద్వారా మాకు కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసన మండలిలో స్థానం కల్పిస్తారని చెప్పి కూడా మరి గౌరవ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ వర్లరామయ్య గారు, మరి ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడటం జరిగింది. మరి ఈ తరుణంలో మరి నిన్నగాక మొన్న నెల్లూరులో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అభివృద్ధిలో భాగంగా నేను నెల్లూరులో కల్చర్ విభాగానికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఆయన గౌరవనీయులు శ్రీ మిరియాల వెంకటరామయ్య గారు. ఆ విధంగా తరుణంలో మేము వెళ్ళి రావటం చూస్తే ఒక షేక్ మాబు అనే వ్యక్తి, షేక్ మాబు అనే వ్యక్తి ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మిత్రుడు. మేము ఎప్పుడు కూడా అతనికి ఏ బీఫామ్ ఇవ్వలేదు. మా రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా అధ్యక్షుడు అని చెప్పి చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నా తెలిసింది. అయినప్పటికీ కూడా మేము ఏమీ మాట్లాడలేదు. చిట్ట చివరికి ఆయన నా పేరు మీద ఉపయోగించి ఒక ప్రెస్ మీట్ పెట్టి పేరం శివనాగేశ్వరరావు అనే వ్యక్తి గత 6 సంవత్సరాలు సస్పెండ్ చేయబడ్డాడు, అతను ఏ పార్టీలో లేడు, ఈ పార్టీకి అతను సంబంధం లేదని చెప్పి చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. అట్లాగే ఆయన పాపం ఆయన ఒక సాత్వికుడు, కల్చర్ అసోసియేషన్ మిరియాల వెంకటరామయ్య గారు, అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన మరి కోట్లు దందాలు చేశారని చెప్పి పేపర్ ప్రకటన ఇవ్వటం చాలా బాధాకరంగా ఉంది. దీనిపై నేను స్పందించి ఈ రోజున ఇక్కడ మీడియా మిత్రులు సమావేశం ఏర్పాటు.